హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా ఛానల్ చూస్తున్న నా ప్రేక్షకులకి, నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా యూస్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు యూట్యూబ్ యాజమాన్యానికి. మిత్రులారా, ముందు లైక్ లైక్ చేయండి. పాత వాళ్ళు, ఇంతకుముందు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు తెలియక తెలియకుండానే మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు ప్రతి ఒక్క వీడియోలో చూసి. అది ఏం జరుగుతుందంటే ఆ వీడియోలు మళ్ళీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళ నుంచి బయటికి వెళ్ళిపోతున్నారు. అంటే తెలిసింది కదా, ఇంతకుముందు సబ్స్క్రైబ్లో ఉన్నప్పుడు నా వీడియోలన్నీ వరుసగా వస్తాయి. నేను ఇచ్చే ఫీడ్బ్యాక్, మంచి మంచి రెమెడీస్, మంచి మంచి చిట్టి తంత్రాలు కానీ అద్భుతమైన అన్ని చెప్పే అన్నీ మీకు మళ్ళీ రావట్లేదు. మళ్ళీ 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 మీ వీడియో అంటే నా వీడియోలు మీకు కంటిన్యూ రావట్లేదు అంటే మీరు సబ్స్క్రైబ్ ఇంతకుముందు చేసిన సబ్స్క్రైబ్ నుంచి బయటికి వెళ్ళిపోయారు. ఓకేనా? తెలియక మళ్ళీ నొక్కమంటున్నారు గురువు గారు అని చెప్పి మళ్ళీ ఇంకోసారి నొక్కితే ఏమవుతుంది, వెనక్కి వెళ్ళిపోద్ది. కాబట్టి సబ్స్క్రైబ్ అనేది ఒక్కసారే చేయాలి. లైక్ మాత్రం వీడియో చూసినప్పుడల్లా లైక్, షేర్ చేయండి. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందిలో ఉన్న వాళ్ళు షేర్ చేస్తే వీడియో చూసి వాళ్ళకు కూడా ఉపశమనం. ఒకసారి ఫోన్ మాట్లాడటం వల్లనో లేకపోతే ఏదో ఒక రకంగా నాతో మాట్లాడటం వల్ల వాళ్లకు నేను ఏదైనా చెప్పగలుగుతాను. కాబట్టి ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇంతకుముందు పాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేయొద్దు, కొత్త వాళ్ళు ఇప్పుడు కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రమే, కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ చేయండి. పాత వాళ్ళు చేసిన వాళ్ళు మళ్ళీ సబ్స్క్రైబ్ చేయటం వల్ల వెనక్కి వెళ్ళిపోయారండి. వెనక్కి అంటే తెలుసుగా, వెనక్కి వెళ్ళిపోతున్నారంటే నా వీడియో రావట్లేదంటే మీరు వెనక్కి వెళ్ళిపోయారు. Thank you మిత్రులారా. ఈ వీడియోలో నేను చెప్పేది చాలా చాలా అద్భుతం అండి. కనుక ఈ ఫిబ్రవరి పదిహేనో తారీఖు మహాశివరాత్రి వస్తుంది. ఎందుకంటే అందరి కోరికలను మనకు కోరిక కోరుకోగానే కోరుకోగానే బోళాశంకరుడు తెలుసు కదా, కాస్తంత కాస్తంత వాటర్ నీళ్లు అభిషేకంగా మనం నీటి అభిషేకం చేసిన, నీళ్లు పోసిన, మారేడు దళం ఒక పదకొండు ఆకులు మారేడు దళం పెట్టిన, పంచమృతాలు అంటే తెలుసుగా, తేనె కానీ ఆవు పాలు కానీ ఆవు నెయ్యి కానీ వీటితో పంచమృతాలతో అభిషేకం చేసిన బోళాశంకరుడు మురిసిపోయి మనకు ఆశీర్వాదం ఇచ్చి సకల సంపదలను అష్టైశ్వర్యాలను మనకు వస్తుంది, ఇస్తున్నాడండి. కనుక మహాశివరాత్రి రోజు చికెను మటను తినకుండా, ఆ రోజు ఒక్కరోజు చికెను మటను తినకుండా కుదిరితే ఉపవాసం ఉండండి. అరటి పండ్లు కానీ పాలు కానీ తాగండి. ఆ నైటు జాగారం చెయ్యండి. అంటే తెలుసుగా, పడుకోకుండా పడుకోకుండా ఆ రోజు నైట్ జాగారం చేసి మీరు ఒక పది రకాల పూలు, పంచమృతాలతో అభిషేకం చేయండి. పంచముఖ మృతాలతో అంటే పటిక లింగం ఒకటి తీసుకొచ్చి, ఇది అద్భుతమైన పరిహారం అంటే నేను చేసినాను, అప్పటి నుంచి నా జీవితమే మారిపోతుంది మిత్రులారా. నేను నిజమే చెప్తాను, అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. శివరాత్రి, మహాశివరాత్రి రోజు, ఎందుకంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలు శివధ్యానం చేసి ఉన్నాను. ఈ అనంత విశ్వం అంటే ఈ అనంతమైన విశ్వశక్తి కలిగిన సృష్టి లయకారుడు ఆ బోళాశంకరుడే కనుక ఈ అవసరం మనకు ఈ అద్భుతమైన అవకాశం ఆదివారం అదృష్ట మహాలక్ష్మి అడుగుపెట్టే ఆదివారం రోజు మహాశివరాత్రి వచ్చింది. ఆ రోజు చూడండి క్యాలెండర్లో ఇంకా ఇంకా అద్భుతమైన గడియలు ఉందండి. ఆ రోజు చాలా చాలా పవర్ఫుల్గా వచ్చింది ఈ సంవత్సరం కనుక. ఈ ఫిబ్రవరి ఎన్నో రోజులు లేవు, చాలా దగ్గరలోనే ఉంది మహాశివరాత్రి కనుక ఆ రోజు చిన్న పటికలింగం, ఇంత పెద్ద పెద్ద పెట్టుకోకూడదు, పెద్ద పెద్ద పెట్టుకో. ప్రతిరోజు మీరు కంపల్సరీ మీరు అభిషేకం చేయాలి. శివలింగం పెద్ద ఇంట్లో పెట్టుకోకూడదు, చిన్నది ఇగో ఇంత చిన్నది పటికలింగం దొరుకుతుంది పూజా కొట్లో, వాళ్ళు ఎంతో కొంతకి ఇస్తారు, తీసుకొని రండి. లేదంటే శివాలయానికి వెళ్ళినా పర్లేదు, మీరు మీరు పోయి శివాలయానికి వెళ్ళినా పర్లేదు. కానీ ఇంట్లో మీరు మీ ఫ్యామిలీతో శుభ్రంగా స్నానం చేసి ఇంటి శుద్ధి ఒంటి శుద్ధి అంటే ఒంటి శుద్ధి ఇంటి శుద్ధి శుభ్రంగా చేసుకొని ఆ రోజు నైటు పదకొండున్నర నుంచి పన్నెండున్నర వరకు నైట్ చేయాలి ఇది ఈ పరిహారం, ఓకేనా? పగులు కాదు, నైట్ నైట్ మీరు లేచి శుభ్రంగా చొక్కా ఉండకూడదు, ఒంటి మీద బట్టలు ఉండకూడదు. ఆడవాళ్ళైతే మామూలుగా వేరే చీరలు అవి కట్టుకోవచ్చు, కానీ మగవాళ్ళు చొక్కా తీసుకొని నడుముకు టవల్ మంచిగా లుంగి, ఒక లుంగి లుంగి కట్టుకొని చక్కటి బొట్టు పెట్టుకొని మీరు పటిక లింగాన్ని ఒక కింద రాగి ప్లేట్ పెట్టి దాంట్లో పటిక లింగాన్ని పెట్టేసి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనె, నల్ల ద్రాక్షలు తెలుసు కదా, నల్ల ద్రాక్ష రసము, కొబ్బరి నీళ్ళు, చక్కెర మరియు బిల్వ పత్రాలు పదకొండు కానీ ఇరవై ఏడు కానీ ఇరవై ఒకటి కానీ వాటి మీద ఏం రాయాలంటే బిల్వ పత్రం మీద ఎర్ర పెన్నుతో కానీ లేకపోతే పసుపు కుంకుమతో ఒక దానిమ్మ పుల్ల తీసుకొని అయినా రాయొచ్చు. చెమేలి తేలని దొరుకుతుంది, చెమేలి తేలు, లేకపోతే నువ్వుల నూనెతో గంధం కానీ ఎర్ర చందనం కానీ గంధం కానీ దాంట్లో ఈ నువ్వుల నూనె కలుపుకొని ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పంచాక్షరి మంత్రాన్ని రాయండి. దేని మీద? బిల్వపత్రం ఉంటుంది కదా, మారేడు దళం బిల్వపత్రం మీద ఇది మీరు రాయటం వల్ల ఎన్ని పదకొండు కానీ ఇరవై ఒకటి ఆకులు తీసుకోండి, పక్కన పెట్టేసేయండి. పక్కన పెట్టేసిన తర్వాత మీరు మృత్యుంజయ మహామంత్రాన్ని పఠించండి. నూట ఎనిమిది సార్లు మృత్యుంజయ మహామంత్రము తెలిసి ఉండొచ్చు, ఒక్కసారి వినిపిస్తాను చూడండి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం ఇవ బంధనం నృత్తురుష్మి యమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం ఇవ బంధనం నృత్తురుక్ష్మి యమామృత. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకం ఇవ బంధనం నృత్తురుక్ష్మి యమామృత అనే మృత్యుంజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించగలిగితే నీకు పట్టిన దరిద్రం, సంపూర్ణ ఆరోగ్యం, చనిపోవాలని చనిపోయే పరిస్థితిలో ఉన్న వాళ్ళ కూడా బతికించే అద్భుతమైన మృత్యుంజయ మహామంత్రము మిత్రమా. ఎందుకు చెప్తున్నాను, మీకు పట్టిన దరిద్రం కావచ్చు, మీ ఇంట్లో అనేక రకాల సమస్యలు కావచ్చు, ఇప్పుడు దాకా రోగాలతో అనారోగ్యంతో కానీ, శరీరంలో అనేక రకాల నొప్పులు కానీ, మీకు ఎవడో ఏదో చేశాడని ఏదో ఇబ్బందులో కష్టాలో లక్ష్మీ కటాక్షం లేక, డబ్బు సంపద ఐశ్వర్యం లేక, ఆరోగ్యం సరిగా బాగలేక ఎన్నో ఇబ్బందులు విక్కట్లో చికాకుతో చిరాకుతో ఉంటారండి. కానీ మహాశివరాత్రి రోజు మీరు ఈ మృత్యుంజయ మహామంత్రాన్ని నూట ఎనిమిది సార్లు గినిక పఠిస్తే మిత్రమా, పటికలింగం పెట్టేసుకోండి. పటికలింగానికి ఈ పంచమృతాలతో అభిషేకం చేసి పదకొండు గాని ఇరవై ఒకటి బిల్వపత్రం తెలుసు కదా, మారేడు దళం, దాని మీద ఓం నమ శివాయ అని రాయండి. పసుపు కుంకుమ కొద్ది కలిపి ఆ అంచులకు కొద్దిగా అంచులకు రాసి మధ్యలో ఓం నమ శివాయ అని ఒక నువ్వుల నూనెలో కలుపుకొని అది రాయండి. ఎక్కడ దానిమ్మ పుల్ల తీసుకొని దానిమ్మ పుల్లతోటి పెన్నులాగా పడుతుంది ఓం నమ శివాయ. పసుపు చందనం కానీ సింధూరం కానీ, సింధూరం అయినా పర్లేదు, ఆంజనేయ స్వామి ఎదురు రాస్తారు సింధూరమైనా అందులో కొద్దిగా పడేలాగా పసుపు కుంకుమ కొద్ది కలుపుకొని ఆ సింధూరం లోపల సింధూరంతో ఓం నమ శివాయ అని రాస్తే మిత్రమా, కాబట్టి మీరు ఇలా గినిక రాయగలిగితే మీ జీవితంలో మీ జీవితంలో దేనికి లోటు ఉండదు. డబ్బుకి, సంపదకి, ఆరోగ్యానికి, ఐశ్వర్యాన్ని అన్ని ఆ భోళాశంకుడే మనసారా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే ఆ రోజు చాలా చాలా శక్తివంతమైన రోజు, ఆదివారంతో మహాశివరాత్రి వచ్చింది కనుక ఈ పరిహారాన్ని పాటించండి. శుభం భూయా. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. Thank you, thank you so much. తదాస్తు.